పత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక్క వాక్యంలో చెప్పారు అజ్ఞానం యొక్క నష్టం ఏమిటో. ఆయన ఏమన్నారంటే, నీలో వీసమెత్తు దుఃఖమున్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే. దాన్ని బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది, దుఃఖానికి కారణం అంటే ఏ సమస్యకైనా కారణం అజ్ఞానమే అని చెప్పి మనకు బాగా అర్థమవుతుంది. ఈ అజ్ఞానం అంటే ఏమిటి? తన స్వరూపం తనకు తెలియకపోవడమే అజ్ఞానం. అంటే నేను ఆత్మను, నేను దేహం కాదు అని తెలియకపోవడం. మానవునికి ఈ అజ్ఞానం ఆవరించి ఉన్నంతసేపు, ఉన్నంతకాలం ఈ జనన మరణ చక్రంలో తిరగాల్సిందే. ఈ చక్రంలో తిరుగుతూ ఉంటే దుఃఖం తప్పదు ఎలాంటి వాడికైనా సరే. కానీ జ్ఞాని అయిన మరుక్షణమే బంధ విముక్తి జరుగుతుంది.